భారతదేశంలో ఉన్న పర్యాటక ప్రాంతాలు అలనాటి కట్టడాలు వాటి చరిత్రకు అద్దం పడుతూ పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. ఎంతలా అంటే మన భారతదేశ చరిత్రను తెలుసుకోవడానికి దేశ విదేశాల్లోని పర్యాటకులు సైతం ఎంతో ఆసక్తి చూపే విధంగా కళ్ళకు కనువిందు చేసేలా మనసుకు హాయి గొలిపే విధంగా ప్రస్తుతం ఉన్న ప్రపంచాన్ని విడిచి మరో ప్రపంచంలో విహరించే ఊహాలోకంలోకి తీసుకెళ్లేలా ఉంటాయి. అలాంటి వాటిల్లో కర్ణాటక ప్రాంతంలోని నాటి విజయనగర సామ్రాజ్యం నేటి హంపి నగరానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. భూప్రపంచంలోనే రాక్ సిటీగా పేరు పొందిన గొప్ప నగరం విజయనగర సామ్రాజ్యం, అదే హంపి నగరం. ఒకవైపు పర్యాటక కేంద్రంగాను మరోవైపు ఆధ్యాత్మిక కేంద్రంగాను పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది ఈ హంపి నగరం. కర్ణాటకలోని హోస్పేట్కి దగ్గరలో ఉండే కమలాపురం సమీపంలో ఉంటుంది ఈ హంపి నగరం. విజయనగర సామ్రాజ్యం అని పిలువబడే ఈ ప్రాంతాన్ని పదమూడవ శతాబ్దంలో హరిహర బుక్కరాయలు స్థాపించిన ఈ ప్రాంతాన్ని చూడాలన్నా దీనికి సంబంధించిన చరిత్రను తెలుసుకోవాలన్నా కనీసం నెల రోజుల సమయం పడుతుందంటున్నారు ఇక్కడ ప్రాంతం వారు. చారిత్రక ప్రాశస్త్యంతో పాటు పౌరాణిక ప్రాముఖ్యతతో కూడిన క్షేత్రం హంపి శ్రీ విరూపాక్షి స్వామి దేవాలయం. త్రేతాయుగం నాటి పురాణ ఘట్టాలకు ఈ ప్రాంతం ఎంతో ప్రాశస్త్యం పొందినది. రాముడి రామాయణంలోని శ్రీరాముడి కథలో ఉన్న కిష్కింధకాండ కూడా ఈ ప్రాంతానికి చెందినది. విజయనగర సామ్రాజ్యంలోని రాజుల కళాభిరుచికి వారి ధార్మికతకు నిదర్శనంగా నిలుస్తుంది దివ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో కొలువై ఉన్న పరమేశ్వరుడు విరూపాక్షేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నారు. స్వామివారి ఆలయానికి ముందుగా తూర్పు గాలి గోపురం దాదాపు తొమ్మిది అంతస్తుల పైదాకా ఉంటుంది. మొదటగా ఆలయంలోకి ప్రవేశించగానే ఎడమవైపు సాక్షాత్తు ఆ గణపతి స్వరూపమైన ఒక ఏనుగు ఆశీర్వాదం తీసుకున్న తరువాత విరూపాక్ష స్వామిని దర్శించుకుంటారు ఇక్కడికి వచ్చే భక్తులు. స్వామిని దర్శించుకున్న తరువాత ఆలయంలో ఉండే కట్టడాలను చూస్తే మాత్రం ఆశ్చర్యపోవాల్సిందే. రాతి కట్టడంతో నిర్మించిన ఆలయం అందాలు చూడాలంటే రెండు కన్నులు ఏమాత్రం సరిపోవు.
పద్నాలుగవ శతాబ్దంలో హరిహర బుక్కరాయలు స్థాపించినటువంటి విజయనగర సామ్రాజ్యం ప్రస్తుతం కర్ణాటక ప్రాంతంలో ఉన్నటువంటి హంపి క్షేత్రం ఒకవైపు ఆధ్యాత్మిక కేంద్రంగాను మరోవైపు పర్యాటక కేంద్రంగాను ఎంతో మంది పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటుంది ఈ ప్రాంతం. రాక్ సిటీగా భారతదేశంలో రాక్ సిటీగా పేరు పొందినటువంటి ప్రస్తుతం ఈ విజయనగర సామ్రాజ్యం రాజు ఏదైతే స్థాపించాడో ఈ హంపి క్షేత్రానికి పర్యాటకులు భారీగా తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనం ఏదైతే ఈ ప్రాంతంతో మనం ఇక్కడ ఉండే పర్యాటకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి, మా పేరు షేక్ సలాం. ఇక్కడ హంపి చూడడానికి వచ్చాము. ఇక్కడ హంపీలో చాలా పురాతనమైన దేవస్థాన దేవస్థానం ఉంది. పదమూడు వందల యాభై ఏడులో హరిహర బుక్కరాయలు కట్టించారు. చివరి రాజు శ్రీకృష్ణ దేవరాయలు. ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాక దర్శనానికి చూడడానికి ఇక్కడ ప్రతి ఒక్కటి శిల్ప విగ్రహాలు రాళ్ళ మీద చెక్కబడినవి, చాలా విశేషమైనవి. ప్రపంచంలో ఇక్కడ ఉన్న దే దేవస్థానం చాలా ప్రసిద్ధిగాంచిన దేవస్థానం. ప్రతి ఒక్కరు చూడడానికి ఇక్కడ వస్తుంటారు.
ఆలయం పై విధంగా ఆలయ గోడలపై ఉండే శిల్పకళలు అలనాటి కళాకారుల ప్రతిభకు అద్దం పడతాయి. టెక్నాలజీ లేని ఆ కాలంలో కేవలం చేతులతోనే ఈ అద్భుతమైన శిల్పాలను చెక్కిన శిల్పులను తలుచుకుంటే మాత్రం ఔరా అనిపించక మానదు. అయితే విరూపాక్ష స్వామి ఆలయంలో మనం ముఖ్యంగా చూడాల్సింది ఆలయానికి పైభాగం ఉండే పెయింటింగ్. ఆలయానికి ముందు గోపురానికి పైభాగంలో ఉండే ఈ పెయింటింగ్ నిజంగా ఒక అద్భుతమే. దాదాపు ఐదు వందల ఏళ్ల క్రితం కళాకారులు కేవలం సహజ సిద్ధంగా దొరికే పసరు ఆకులతో ఈ పెయింటింగ్ను వేసినట్లు అక్కడి టూరిస్టు గైడ్లు తెలుపుతున్నారు. అయితే విరూపాక్ష స్వామి ఆలయంలో మరొక అద్భుతమైనది కోనేరు. దాదాపు ఐదు వందల చదరపు గజాల విస్తీర్ణంలో ఉండే ఈ కోనేరు ఎంతటి ఎండాకాలంలోనైనా కరువు కాటకాలు అలమటించినా కూడా ఇందులో ఉండే నీళ్లు మాత్రం అసలు ఇంకిపోవంట. అంతేకాదు, ఈ ఆలయంలో సైన్స్కి కూడా అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఆశ్చర్యకరంగా అనిపిస్తూ ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే విజయనగర సామ్రాజ్యమైన హంపీలో కేవలం విరూపాక్ష స్వామి ఆలయము గుర్తించి తెలుసుకోవాలంటే మాత్రం కనీసం రెండు రోజుల సమయమైనా పడుతుంది. మీరు కూడా ఇంతటి అద్భుతమైన చరిత్రను తెలుసుకోవాలన్నా చూడాలన్నా కర్ణాటక ప్రాంతంలోని హంపి నగరాన్ని సందర్శించాల్సిందేనంటున్నారు అక్కడి ప్రజలు.